Megastar chiranjeevi గారి నివాసంలో దీపావళి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. megastar chiranjeevi గారి నివాసంలో జరిగినటువంటి దీపావళి వేడుకలకి తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి అతిరథ మహారథులందరూ వచ్చారు. కానీ బాలకృష్ణ గారు మాత్రం హాజరు కాలేదు. దానికి కారణం ఏంటి అంటూ నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, megastar chiranjeevi గారి ఇంట్లో దీపావళి వేడుకలు అయితే అంగరంగ వైభవంగా జరిగాయి.
నమస్తే అండి.
తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఎంతోమంది అతిరథ మహారథులైతే ఆ వేడుకల్లో పాల్గొన్నారు. కానీ నందమూరి బాలకృష్ణ గారు ఆ వేడుకలకి వెళ్ళలేదు. దానికి కారణం ఏంటి అంటూ కొంతమంది కొంతమంది నెటిజన్లు అయితే సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే పంతొమ్మిది వందల ఎనభై బ్యాచ్ వాళ్ళందరూ కలిశారు కదండి ఈ మధ్యన ఇటీవల కాలంలో. అప్పుడు కూడా బాలయ్య వెళ్ళలేదు అనుకుంటా. అయితే నిన్నను దీపావళి వేడుకల్లో చిరంజీవి గారి ఇంటికి ఇటు వెంకటేష్ ఫ్యామిలీ వెళ్ళారు, అటు నాగార్జున ఫ్యామిలీ వెళ్ళారు. అంటే నాగార్జున, అమల అండ్ then Venkatesh వాళ్ళ భార్య, మొత్తం నలుగురు కనిపించారు. వాళ్ళకి మంచి దివాళీ గిఫ్ట్స్ కూడా ఇచ్చినట్టున్నారు. ఆ ఫోటోలు కూడా మనం చూసాం. అయితే బాలయ్యని పిలవకుండా అయితే ఉండి ఉండరు.
ఎగ్జాక్ట్లీ.
బాలయ్యకి కుదిరి ఉండకపోవచ్చు, ఎందుకంటే పండగలు ఇప్పుడు మరి
చాలా సందర్భాల్లో కూడా చిరంజీవి గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారు కూడా ఈ ఇంటర్వ్యూల సందర్భంగా కానీ ఏదైనా షోల్లో కానీ చాలా బాగా చెప్పారు వాళ్ళు. గతంలో మాకు మంచి సత్సంబంధాలు ఉండేవి. megastar chiranjeevi గారి ఇంట్లో ఏదైనా వేడుక జరుగుతూ ఉంటే మమ్మల్ని పిలిచేవాళ్ళు, మేము వెళ్ళేవాళ్ళం, వేడుకల్లో పాల్గొనేవాళ్ళం అంటూ వారు చెప్పారు. అలాగే బాలకృష్ణ గారి ఇంట్లో కూడా ఏదైనా వేడుక జరుగుతూ ఉంటే మెగాస్టార్ కుటుంబం నుంచి చాలామంది వస్తూ ఉంటారు. సో వాళ్ళిద్దరి మధ్య నిజంగా మంచి మిత్రత్వం అయితే ఉంది.
ర్యాపో అయితే ఉంది. యా,
సో నిన్న జరిగినటువంటి ఈ దీపావళి వేడుకకి బాలకృష్ణ గారు ఎందుకు రాలేదు అనేటువంటి ప్రశ్నలు అయితే నెటిజన్ల రూపంలో ఉత్పన్నమవుతూ ఉన్నాయి. వీటిని ఎలా చూడాలంటారు?
అది సాధారణంగా అనుకుంటారులేండి, వాళ్ళు ఇద్దరు వచ్చారు, ముగ్గురు కలిసారు కదా, బాలకృష్ణ గారు ఎందుకు రాలేదు అని. అంటే బాలకృష్ణ గారికి ఇప్పుడు రెండు విషయాలు, ఒకటి పొలిటికల్గా ఉన్నారు ఆయన, రెండోది సినిమాలు కూడా ఏదో జరుగుతున్నట్టున్నాయిగా, అఖండ టూ జరుగుతుంది,
అఖండ టూ జరుగుతుంది. అఖండ టూ సినిమా షూటింగ్లో ఆయన బిజీగా ఉన్నారని,
బిజీగా ఉన్నారు కాబట్టి వచ్చి ఉండకపోవచ్చు. ఇంకోటి పండగ అన్నప్పుడు కూతుళ్ళు అల్లుళ్ళు కూడా రావచ్చు, మనవలు, ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
అంటే పండగలకి పెద్ద ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు నందమూరి బాలకృష్ణ గారు.
అవును అవును అవును, కుటుంబం అంతా కూడా కలుస్తుంది కాబట్టి వాళ్ళు మీరు అన్నట్టుగా ఆయన అంటే సంప్రదాయాలకు ఎక్కువ పెద్దపీట వేస్తారు.
సో
అందుకని కూడా ఇంట్లో ఒకవేళ కలిసి జరుపుకున్నారా అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళకపోవడం అనేది అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే చిరంజీవి గారికి ఆయనకి ఉండే ర్యాపో మీరు చెప్పినట్టుగా మొదటి నుంచి చాలా బాగా ఉంది. ఎన్టీ రామారావు గారి టైం నుంచి చిరంజీవి గారికి ర్యాపో ఉంది వాళ్ళ కుటుంబంతో. కాబట్టి ఆయన వెళ్ళకపోవడానికి పెద్ద ఇష్యూ చేయక్కర్లే మనం.
చెప్పాలంటే. ఎందుకంటే ఈయన బిజీ ఈయనకుంటుంది, ఆయన బిజీ ఆయనకుంటుంది. మీరు అన్నట్టుగా అన్స్టాపబుల్లో రామ్ చరణ్ వచ్చినప్పుడు కూడా చాలా బాగా మాట్లాడారు కూడా చిరంజీవి గారి గురించి, బాలయ్య గారు వాళ్ళ ఇంటికి రావడం గురించి కావచ్చు, చిరంజీవి గారు వీళ్ళ ఇంటికి రావడం గురించి కావచ్చు, చాలా బాగా కలిసిమెలిసి ఉంటాము అన్నట్టుగా. కాబట్టి ఇక్కడ ఏమి ఇష్యూస్ ఉండవండి. అసలు ఏదో మొన్న ఏదో జరిగింది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని నేను పిలవలేదని కానీ, నేను ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నట్టుగా వాళ్ళు వాళ్ళు ఏదైనా అనుకున్నా, లేదు చిన్న చిన్న మాట తేడా వచ్చినా పరపక్షాలు వచ్చినా అవన్నీ టెంపరీ. దానికి మనం ప్రాధాన్యత ఇచ్చేసి ఇంకేముంది వాళ్ళు విడిపోయారనో, ఇంకేముంది వాళ్ళు కొట్టేసుకున్నారు అని మనం ఏదో దాన్ని పెద్ద ఇష్యూ చేసి మనం ఫూల్స్ అవుతాం తప్ప వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. ఇప్పుడు రాజకీయాలు వచ్చాక ఏమవుతుందంటేనండి, వైసీపీ వచ్చాక అంటే అగ్నికి ఆజ్యం పోయడానికి వాళ్ళు ట్రై చేస్తారు. కాబట్టి దాన్ని వీళ్ళు పట్టించుకోరు, ఫ్యాన్స్ పట్టించుకోరు చెప్పాలంటే. కాబట్టి దాని ఇష్యూ బేస్ చేసుకుని దానివల్ల రాలేదనో లేకపోతే మరొకటనో అండ అనవసరం అండి. దీపావళి బ్రహ్మాండంగా చేసుకున్నారు చిరంజీవి గారి ఇంట్లో కావచ్చు, వాళ్ళ ఇంటికి వీళ్ళు రావడం కావచ్చు, అంటే సెలబ్రిటీస్ అటుపక్క వాళ్ళ ఇంట్లో కూడా చాలా బాగా చేసుకుని ఉంటారు. కాబట్టి ఈ దీపావళి ఈ సందర్భంగా ఏదో మధ్యలో మనం చిన్న చిన్న టపాసులు పేలుద్దాము ఇలాంటి పనికిమాలిన మాటలతోటి అనుకోవటం మాత్రం అది వెరితనం అంతే ఎవరిదైనా కూడా. వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు. చిరంజీవి గారి ఇంట్లో చక్కగా నాగార్జున ఫ్యామిలీ వచ్చారు, తర్వాత వెంకటేష్ ఫ్యామిలీ వచ్చారు. They enjoyed a lot. ఇటుపక్క కూడా చిర ఎవరు బాలకృష్ణ గారి ఇంటికి కూడా వాళ్ళ వాళ్ళందరూ వచ్చి ఉండొచ్చు, ఆయన బిజీగా ఉండి ఉండొచ్చు.
Okay madam, thank you so much.
Thank you.